ఇక్కడైతే కొన్ని జామకాయలు కొంచెం దూరం అయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే హార్వెస్టింగ్ చేస్తాను. ఉప్పు కారము కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటాయి. చూసారా, చాలా బాగున్నాయి కదా. కొన్ని వంకాయలు అయితే కోసాను. నేను మామూలుగా అయితే ఈ తోటలోకి ఎందుకు వచ్చాను అంటే గోంగూర కోసం వచ్చాను. ఇవి చిన్న సైజు, కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. ఈ అలహాబాద్ వీటి పేరు.
కొంచెం లుక్ వస్తుంది కదా.
ఉమ్.
ఉం?
ఏం చెప్పారు అదే. నీళ్ళే పడతాయి. మంచి ఎంత నీళ్ళే.